హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మనీషా భాస్కర్ని పట్టుకోవడానికి రౌడీలను పట్టుకొని వస్తూ ఉంటుంది. దాంతో భాస్కర్ చూసి నిల్చొని ఉంటూ ఉంటాడు. వెంటనే మనీషా భాస్కర్ చెంప పగలకొట్టి తీసుకొని వెళ్తూ ఉంటుంటే భాస్కర్ ఈ విధంగా అంటూ ఉంటాడు. మేడం, ఏంటి మేడం, నన్ను ఎందుకు ఇలా చేస్తున్నారు? మీకు ఏం కావాలి చెప్పండి మేడం అని ఈ విధంగా భాస్కర్ అంటూ ఉంటాడు. మనీషా ఈ విధంగా చెప్తూ ఉంటుంది. నాకు నీ నుంచి కొన్ని నిజాలు కావాలి అని ఈ విధంగా మనీషా చెప్తూ ఉంటుంది. అయ్యో మేడం, నాకు ఎట్లాంటి నిజాలు తెలియదు, మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం అవ్వట్లేదు మేడం అని ఈ విధంగా భాస్కర్ చెప్తూ ఉంటాడు. భాస్కర్, నాటకాలు ఆడకు, నీకు నిజం తెలుసని నాకు తెలుసు, చెప్పినావంటే సరే సరే, లేదంటే నీ ప్రాణాలు తీసేస్తాను అని ఈ విధంగా మనీషా చెప్తూ ఉంటుంది. ఇక భాస్కర్ జరిగిందంతా చెప్తూ ఉంటాడు. ఇక మనీషా మాత్రం చాలా షాక్ అవుతూ చూస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఏం జరగబోతుంది, ఏమవుతుంది అని మీకు తెలియాలంటే నీ పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.